అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరిరాఘుప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం మన డే టు డే లైఫ్లో చాలామందికి ఒక డే చాలా ఒక డే చాలామందికి ఎక్సలెంట్గా ఉంటుంది.
నమస్తే మా.
ఇంకొకరు ఇంకొకరికి ఏం చేసినా కలిసి రాకపోవడం, చాలా మూడీ మూడీగా ఉండటం, ఆ డే పెద్ద కలిసి రాదు. సో కామన్గా వినే మాట ఏంటంటే, అబ్బా మార్నింగ్ లెగ్గానే వీడి మొహం చూశాను రా, నాకు ఏది వాళ్ళు కలిసి రాలేదు, లేదంటే పలానా వస్తువు చూశాను అందుకే నాకు ఈ డే అంతా చాలా నీరసంగా ఉంది, ఏం కలిసి రాలేదు అని తరచుగా మనం వింటూ ఉంటాం. మరి నిజంగానే ఒకళ్ళ మొహం కానీ అదే ఒకళ్ళ మొహాలు చూడడం ద్వారా డే అంతా అలా కలిసి రాకపోవడం, లేదంటే ఏదన్నా వస్తువు చూడడం ద్వారా మనకు డే అంతా జరగడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అంటారా?
తప్పకుండా ఉన్నాయి. ఇది అందరికీ ఉపయోగపడే ప్రశ్న ఇది. అయితే మనం జనరల్గా మన పెద్దవాళ్ళు ఏమంటారు, లేస్తూనే మన కరదర్శనం చేసుకోమని చెప్తారు. కానీ మనం ఒక్కొక్కసారి ఏం చేస్తున్నామంటే కరదర్శనం కన్నా చరదర్శనం చేస్తున్నాం. అంటే చరవాణి దర్శనం, ఆ ఫోన్ చూస్తుంటాము.
ఫోన్
దానికన్నా ముందంటే ఫోన్ వెతుక్కోవడానికైనా మన కళ్ళు తెరవాలి కదా.
అవును.
ఆ కళ్ళు తెరిచే సమయంలో మీరన్నట్టు ఏంటంటే ఒక్కొక్కళ్ళ మొహాలు చూస్తే అది వాస్తవమే. ఎలాంటి మొహాలు చూస్తే తప్పు అనేది చెప్తాను. మనం లేచేదానికన్నా ముందుగా మనం చూసేవాళ్ళు పాచిముఖంతో ఉండడం కానీ, స్త్రీలైతే బొట్టు లేకుండా ఉండడము, గాజులు లేకుండా ఉండడము కానీ, తర్వాత చిన్నపిల్లలైతే కనుక చెరిగిపోయిన జుట్టుతో ఉండడం కానీ, ఇలాంటి అంటే పని అంటే మన చెడుగా ఉండే అంటే నీట్గా లేనిది, మనం కరెక్ట్గా చెప్పాలంటే ఒక పాజిటివ్ మైండ్తో పాజిటివ్ అలా ఉండే వ్యక్తులు కాని వాళ్ళ ముఖం కనుక లేస్తూ చూసినట్టయితే కనుక ఆ రోజు మనకు అన్నీ చెడే జరుగుతాయి.
ఓకే.
ఒక్కొక్కసారి రక్తాన్ని చూసే అవకాశం కూడా కనబడుతుంది. రక్తం అంటే ఏర్లై పారే రక్తం అని కాదు, మనం కట్ చేస్తున్నప్పుడు గబుక్కన తెగడమో పొరపాటున ఏదైనా గుచ్చుకొని రక్తం అయితే చూడడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఈవెన్ పినీసు తగిలినా కానీ మనకి చాలా రక్తం అయితే కనపడుతుంది.
ఓకే.
ఇలాంటి వారి ముఖం చూడడం వల్ల వాళ్ళు ఎవరైనా కావచ్చు, పాచి ముఖంతో ఉన్న వారి దర్శనం కనుక మనం చేసినట్టయితే రక్తం కళ్ళ చూసే అవకాశం ఉంటుంది. రెండవ వస్తువు, సరే ఎవరూ రాలేదు మనని లేపడానికో లేకపోతే మనమే లేచాము, మన ఎదురుకుండా విరిగిపోయిన ఆ వస్తువులు కానీ లేదా వాచి కానీ అద్దం కానీ ఉన్నట్టయితే కూడా ఆ రోజంతా మనకి ఏ మంచి పనులు జరగవు.
చాలా మంది ఆ వస్తువులు ఫేవరెట్ అని చెప్పి పగిలినా కూడా పడేయకుండా అలా ఉంచుకుంటూ ఉంటారు.
దాచుకుంటారు. అది దాచుకున్న తర్వాత దాచుకోండి. అసలు యాక్చువల్గా అసలు దాచకూడదు. కాకపోతే అది ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు వేరే పెట్టుకోవాలి. కానీ మనం దాన్ని చూసేటట్టుగా పెట్టుకున్నట్టయితే కనుక ఆ రోజంతా ఏ పని కాదు. ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతాయి. ఒక్కొక్కసారి మనకి మనమే నెగిటివ్గా థాట్స్ వచ్చే అవకాశం కనపడుతోంది. ప్రత్యేకించి అద్దాన్ని వాచీని మనం అస్సలు చూడకూడదు లేస్తూనే. దానివల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కొంతమంది లేస్తూనే వాళ్ళ పెట్ డాగ్స్ని చూస్తూ లేస్తారు.
అవును.
ఆ మనకి పెట్టయితే అవ్వచ్చేమో కానీ అది జంతువే కదా,
సో మరి డాగ్స్ని చూసి అలా లేచినా కూడా పెద్ద కలిసి రాదంటారా?
ప్రమాదమే. అది కలిసి రాదు. కలిసి రాదు అంటే ఏదైనా సరే మనకి మంచి వేలో వెళ్ళేది సరిగా జరగకపోవడమే కలిసి రాకపోవడం, జరగకపోవడము, డిలే అవ్వడము, అసలు ఆ పని ఎప్పటికీ కాకపోవడము, మనకి మన మనసుకి మంచిగా అనిపించకపోవడం, ఆ వైబ్రేషన్స్ మనకి తెలిసిపోతూ ఉంటాయి.
సో ఆ రోజు మనం అనుకున్న పనులు జరగకపోవడం, డిలే అవ్వటము,
అందుకనే ఏం చెప్పారు అంటే లేస్తూనే కరదర్శనం చూడాలి. అది కూడా ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాం హడావిల్లో. అందుకనే ఎదురుకుండా ఇష్టదైవాన్ని పెట్టుకుని చూ పెట్టుకోవాలి. ఇష్టదైవాన్ని పెట్టుకునే అవకాశం మనం పడుకునే దిక్కుకి లేదు అని అనుకోండి, అప్పుడు మన తల కిందైనా పెట్టుకుని అలవాటుగా చూసుకున్నట్టయితే కనుక మనకి ఆ రోజంతా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇది మూఢనమ్మకం కాదు, నమ్మకము జరిగింది కూడా.
డైలీ ఒక్కసారన్నా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి ఖచ్చితంగా అంటారు. మరి ఇవాళ రోజుల్లో ఎవరు అలాంటి ఆశీర్వాదాలు ఎవరన్నా తీసుకుంటున్నారా? డైలీ ఒక్కసారన్నా తీసుకోవాలని చెప్పి పెద్దలు కూడా అంటూ ఉంటారు. మరి అటువంటి ఆశీర్వాదాలు ఏమైపోయినాయి అంటారు ఈ రోజుల్లో? ఎవరన్నా తీసుకుంటున్నారా మీ ప్రకారంగా?
తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. దేవుణ్ణి మర్చిపోయినా పర్వాలేదు, కానీ తల్లిదండ్రుల ఆశీస్సు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. మీరన్నట్టు ఈరోజు ఎవరు తీసుకోవట్లేదు అని అంటే దానికి వెనకాల తల్లిదండ్రుల ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అంటే కనంగానే తల్లిదండ్రులు అయిపోరు కదా. ఇక్కడ తల్లిదండ్రులకు కోపం వచ్చినా నాకేమీ నష్టం లేదు. ఎందుకు అంటే మనం ప్రవర్తించే తీరుని బట్టే పిల్లలు కూడా మనతో పాటు ప్రవర్తిస్తారు. యాజ్ ఎ సైకాలజిస్ట్ నేను చాలామందికి నా క్లాసెస్లో చెప్పడం జరిగింది, చెప్తూ ఉంటాను.
మీరు పేరెంటింగ్ టిప్స్ కూడా చెప్తూ ఉంటారు యాజ్ అ సైకాలజిస్ట్.
ఎందుకంటే తల్లిదండ్రులు ముందు మనం ప్రవర్తించే తీరుని బట్టే పిల్లలకి మనకి దండం పెట్టాలనే ఆలోచన వస్తుంది. అది ఒక పాయింట్ అయితే, మనం మన తల్లిదండ్రులకి ఫోటోలకి కానీ లేదా వాస్తవంగా వాళ్ళు చూసేటట్టు మనం మన తల్లిదండ్రులకి కనుక దండం పెట్టినట్టయితే ప్రతిరోజు కూడా అదే వాళ్ళు ఆచరిస్తారు. దీని ప్రకారంగా చెప్పదగింది ఏంటంటే తల్లిదండ్రుల తాలూకా పాత్రని మనం సవ్యంగా చేసినట్టయితే తప్పకుండా చేస్తారు. తర్వాత పెడితే వచ్చే ఫలితాలు ఏమిటి అంటే, తల్లిదండ్రులుగానే తీసుకుందాము, ఈ కాలం తల్లిదండ్రులు ఆ కాలం తల్లిదండ్రులు అనే మాట తీసేసి తల్లిదండ్రులకి నమస్కారం చేసినట్టయితే కనుక ఆయుష్ వృద్ధి అవుతుంది. ఎలా వృద్ధి అవుతుంది? మనకు ఆల్రెడీ రాసేసి ఉన్నారు కదా అన్న సందేహం మీకు రావచ్చు. అంటే ప్రమాదాలు జరిగి కొంతమంది యాక్సిడెంట్లో చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే భగవంతుడు ప్రతి మన లైఫ్ అనే పేజీలో ఒక పేజీని ఖాళీగా ఉంచేస్తాడు. ఎందువల్ల అంటే ఆ సమయంలోనైనా మనం మంచి పనులు చేసుకొని ప్రమాదాలని దాటొచ్చు, మంచి పనులు చేసి మన అనుకున్నవి సాధించచ్చు అని ఆయన ఒక పేజీని వదిలేస్తాడు. ఆ వదిలినప్పుడు ఆ పేజీని మనం ఎలా ఉపయోగించుకోవాలంటే దైవారాధనతో, గురు ఆరాధనతో, తల్లిదండ్రుల ఆరాధనతో, అంటే కాళ్ళకు మొక్కటం కానీ వాళ్ళ యొక్క ఆశీస్సులు ప్రతిరోజు తీసుకోవాలి. ఇలాంటి మంచి పనులు చేసి మనం ఆ పేజీలో కనుక ఉండగలిగితే ప్రమాదాలు రావు, ఆకస్మిక మరణాలు రావు, డిప్రెషన్లు రావు, ఈ చెడు అంతా మన దరికి చేరదు. తర్వాత ఆయుష్ వృద్ధి అవుతుందా అంటారు. ఆయుష్ అనేది మన అంకెల్లో లేదు, తొంభై ఏళ్ళో ఎనభై ఏళ్ళో ఆయుష్ కాదు, మనం తీసే ఉచ్ఛ్వాస నిశ్వాసలే భగవంతుడు ప్రణాళిక వేస్తాడు. అంటే భగవంతుడికి ఈ లెక్కలు తెలియవు కదా, తెలీదు అంటే మళ్ళీ ఇంకోలా అనుకుంటారేమో. లెక్కలు అంటే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఆ బర్త్డేలో ఆయన లెక్క కట్టడు. ప్రతి మనిషి తీసే ఉచ్ఛ్వాస నిశ్వాసని ఒకటిగా లెక్క కడతాడు. ఆ లెక్క ఆయన దగ్గర ఉంటుంది. మనకి ప్రాణం పోసినప్పుడే ఇన్ని శ్వాసలు వీడు తీస్తాడు అని లెక్క వేసేస్తాడు. ఆ వేసినప్పుడు ఒక్కొక్కసారి మనం మీరు గమనించినట్టయితే నిజంగా మనం ఉచ్ఛ్వాస నిశ్వాసలు పూర్తిగా తీస్తున్నామా? తీయట్లేదుగా. ఊపిరి పూర్తిగా తీయడము, ఊపిరి పూర్తిగా లోపలికి తీసుకోవడం చెయ్యట్లేదు. మీరు గమనించినట్టయితే సగం సగమే తీస్తున్నాము, పూర్తిగా శ్వాసను తీయట్లేదు. ఆ పరంగా మన ఆయుష్ని మనమే తగ్గించుకుంటున్నాము. ఇది ఏజ్ కాదు, యాభై ఏళ్ళు నిండాయండి అర్ధంతరంగా చనిపోయాడు. యాభై ఏళ్ళు నిండి చనిపోలేదు, ఆయన శ్వాస లెక్క తీరిపోయింది కాబట్టి. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఉచ్ఛ్వాస నిశ్వాసలు పూర్తిగా తీయాలి అంటారనమాట. సో ఇలాంటి పనులు మనకి మర్చిపోయినవి ఈ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం వల్ల ఏమని కోరుకుంటారు? నా కొడుకు కానీ నా కూతురు కానీ పూర్ణాయుర్దాయంతో ఉండాలి అంటారు. ఈ ఆయుష్, ఈ ఆశీర్వచనము ఆ పేజీలో లిఖించబడుతుందన్నమాట. అందుకని తప్పనిసరిగా తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకోవాలి. వాళ్ళు ఆశీర్వదించినట్టుగా ఇంకెవరు ఆశీర్వదించరు.
మేడం, అలాగే ఒకరి చెప్పులు ఇంకొకరు దొంగతనం చేస్తే వీళ్ళకున్న దరిద్రం అంతా వాళ్ళకి చుట్టుకుంటుంది అని కామన్గా మనం ఎక్కడైనా వింటూనే ఉంటాం. మరి దీనిలో ఎంతవరకు వాస్తవం అంటారు? నిజంగా దరిద్రం అనేది ట్రాన్స్ఫర్ జరుగుతుందా చెప్పులు దొంగతనం చేస్తే కనుక?
డెఫినెట్గా దరిద్రము అనే అనేదానికన్నా దరిద్రం అంటే ఏంటి? శనేశ్వరుడి బాధలే కదా. ఆ శనేశ్వరుడు కర్మ ప్రదాత. సో ఆయన ఇచ్చే బాధలే దరిద్రం అంతే. అంటే ఒక చెప్పులే కాదు, ఏ వస్తువైనా అంటే లైక్ బట్టలు కానీ, వాచి కానీ, వెండి వస్తువులు కానీ ఇలాంటివి ఒకరి దగ్గర నుంచి ఒకరు తీసుకోకపోవడం అనేది ఒక తప్పనిసరి ఇదనమాట. అయితే తీసుకున్నందువల్ల వచ్చే నష్టాలు ఏంటంటే, చెప్పు దొ చెప్పులు కనుక దొంగతనం చేస్తే వీరు అనుభవించాల్సిన కర్మ అంటే దానంతట దా అదిగా పో పోవడం కానీ, అంటే మన ట్రావెలింగ్లో చెప్పులు పడిపోతే దానికి లెక్కలేదు, లేదా చెప్పులు తెగిపోయి వదిలేస్తే అది లెక్క కాదు. ప్రత్యేకించి ఒకరి చెప్పుల్ని మనం ఇంకొకరు కనుక తీసుకున్నట్టయితే మనం రిమైనింగ్ అనుభవించవలసిన కర్మ ఉంటుంది కదా, అది వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, మనం రిలీఫ్ అయిపోతాము. చెప్పులు దొంగతనం అస్సలు చేయకూడదు. తరువాత పత్తి పత్తికి సంబంధించిన వస్తువులు కూడా దొంగతనం చేస్తారు. దొంగతనం అనే దానికన్నా ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం పూజా స్టోర్కి వెళ్తాం. పూజా స్టోర్కి వెళ్ళి పాపం అన్ని వస్తువులు తీసుకుంటాము, ఒత్తులు పత్తులు అన్నీ తీసేసుకుంటాము. కానీ వాళ్ళు లెక్క వేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పత్తికి సంబంధించిన ముప్పై రూపాయలు నలభై రూపాయలు పత్తి తాలూకా ఒత్తులకి వాడు మర్చిపోయి లిస్టు వెయ్యడు.
ఇక్కడ తీసుకునే వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో భలే దీనికి డబ్బులు వేయలేదు కదా, పత్తికి సంబంధించి ఓ నలభై రూపాయలు మనకు సేవ్ అయ్యింది అనుకుని వాళ్ళకి చెప్పకుండా తెచ్చేసుకుంటారు. నూనె పత్తి అంటే ఒత్తులు అన్నమాట. ఈ రెండిటికి సంబంధించి ఇలాంటి పనులు చేస్తే కనుక వారు అనుభవించవలసినది మనం తీసుకుంటాము. ఆ పత్తి ఒత్తుల వల్ల ఏం తీసుకుంటామంటే, మీరు గమనించే ఉంటారు, కొంతమంది శరీరం మీద ప్యాచెస్ ఉంటూ ఉంటాయి, సోరియాసిస్ అంటారు. అంటే ఇవి శరీరంలో వచ్చే రోగానికి సంబంధించి ఒక ప్రక్రియ అయితే, మనం చేసే ఈ చిన్ని చిన్ని ఘనకార్యాల వల్ల కూడా మనం అది అనుభవించాలి. పత్తి ఎప్పుడైతే చేశామో అది చర్మ సంబంధమైన రోగం కింద వస్తుందన్నమాట. కాబట్టి ఇది విన్న ప్రతి ఒక్కళ్ళు అలాంటివి ఏవైనా మర్చిపోతే కనుక గుర్తు చేసి వారికి అందచేయండి. కానీ అరే నలభై రూపాయలు ముప్పై రూపాయలు మిగిలిపోయింది కదా అని జేబులో వేసుకుని వస్తే కనుక తదుపరి మనమే అనుభవించాలి. ఇవి శనీశ్వరుడికి సంబంధించినటువంటి వస్తువులు అనమాట. కాబట్టి దొంగతనం అనేదే నేరము, అందులో చెప్పులు పత్తి ఇలాంటివంటే మరీ దరిద్రానికి హేతువులు అనమాట. అసలు అలాంటివి చెయ్యకపోవడమే మంచిదనమాట.
మాకున్న సందేహాలకి మీ శైలిలో సరైన ఆన్సర్స్ మాకు చెప్ప తెలియజేశారు madam. Thank you so much madam.
Thank you. నమస్తే నాన్న.